Hello friends, welcome to Subbu Life YouTube channel. అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు కడుతున్నారు కదా, దానికైతే స్లాబ్ వేస్తున్నారు. స్లాబ్ వేసేటప్పుడు ఎక్కువ మంది వర్కర్స్ వస్తారు కదా, వాళ్ళకి మనమే ఫుడ్ తెచ్చి పెట్టాలండి. అంటే బయట పార్సల్ కానీ లేదంటే ఇంట్లో వండి పెట్టడము మనమే చేయాలి. బయట నుంచి ఎందుకులా ఇంట్లోనే చేద్దాము అని చెప్పేసి అయితే అమ్మ అనింది. అందుకని చెప్పేసి ఇంకా పక్క ఇంట్లో సింగిల్ స్టవ్ తీసుకొచ్చేసి అయితే పెట్టామండి. పెట్టేసి దానిపైన ఫస్ట్ పసుపు కుంకుమ ఇవన్నీ వేసేసి అమ్మ అయితే పాయసానికి పెట్టిందండి, బెల్లపు పాయసము. ఇంకా లోపల అయితే స్టవ్ పైన అయితే ఇలాగా పప్పుకి అలాగే సాంబార్కి పప్పు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టారు. పచ్చడికి అయితే పల్లీలు వేయించుతూ ఉన్నారు. నేనైతే ఇంకా పప్పు అయితే వెనుపుతూ ఉన్నాను. మా పాప అయితే వీడియో తీస్తుందండి, చూడండి. మమ్మీ నువ్వు ఇటు చూడు మమ్మీ, నాకు పప్పు చూయించు అని చెప్పేసి అయితే అంటూ ఉంది. మేము ఏమేమి వంటలు చేసామనేది చెప్తానండి. ముందైతే బెల్ల పాయసం చేసామండి. 3 కేజీల దాకా అయితే బెల్ల పాయసం. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. అలాగే వైట్ రైస్, పులిహోర, పచ్చడి, సాంబారు, పప్పు అయితే చేసాము. పెరుగు అయితే బయట నుంచి 5 లీటర్స్ అయితే తీసుకొచ్చాము. ఇవన్నీ చేసుకొని అక్కడ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళేసి అందరికైతే వడ్డించామండి. అందరైతే చాలా బాగున్నాయి, టేస్ట్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారేమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి అందరైతే ఇంటి దగ్గర కూర్చొని తింటూ ఉన్నారు. Okay, bye bye.